హాయ్ అండి, నమస్తే, భాగ్యరాజ్ని. Welcome to G B R Farming. Last వీడియోలో డోసేజ్లు చెప్పలేదని చాలామంది అడిగారండి. కాబట్టి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ ఇది. లాస్ట్ వీడియో చూడని వాళ్ళు ఉంటే చూడండి. లాస్ట్ వీడియో కంటిన్యూషను దోమపై, దోమ మీద, సరేనా? ఇప్పుడు దోమకి ఎక్కువగా ఉంటే ఏం కొట్టాలి, మీడియంగా ఉంటే ఏం కొట్టాలి, తక్కువగా ఉంటే ఏమేం కొట్టాలి అనేవి ఐదు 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 చెప్పుకుంటూ వచ్చానండి. వాటికి డోసేజ్లు చెప్పానా డోసేజ్లు చెప్పాను అని చాలామంది కాల్ చేసి అడిగారు, కామెంట్ చేసి అడిగారు. ఓకేనా? లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అండి ఇది. లాస్ట్ వీడియో చూడని వాళ్ళు ఉంటే అది చూడండి, అది చూడండి. ఎక్కువగా ఉంటే దోమ ఎక్కువగా ఉంటే ఏమేమి కొట్టాలని ఐదు చెప్పాను, వాటికి డోసేజ్ ఎంత అనేది చెప్తా. ఫస్ట్ వచ్చేసరికి క్లాస్ట్రో, క్లాస్ట్రో zingala క్లాస్ట్రో కానీ వాటికి రెండు నూట యాభై అంటే చిన్న మొక్కలు అయితే నూట యాభై ఎంఎల్, పెద్ద మొక్కలు అయితే రెండు వందల రెండు వందల గ్రాములు, నూట యాభై నుంచి రెండు వందల గ్రాముల దాకా కొట్టుకోవాలి. తర్వాత వచ్చేసరికి eficon, eficon two fifty two eighty M L కొట్టుకోవాలి. తర్వాత టకాఫ్ టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే పావు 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 లీటర్ కొట్టుకోవాలి. sefina sefina four hundred M L కొట్టుకోవాలి ఒక ఎకరాకి. తర్వాత జైఫెన్ అల్ట్రా నా ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ దాకా కొట్టుకోవాలి. ఓకేనా? ఇవి ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు, బొబ్బరు ఎక్కువగా ఉన్నప్పుడు కొట్టగలిసిన ఐదులు, వాటి డోసేజ్లు. ఓకేనా? మీడియంగా ఉన్నప్పుడు మీడియంగా ఉన్నప్పుడు ఏమేమి కొట్టుకోవాలి? oberon టూ హండ్రెడ్ ఎంఎల్ దాకా కొట్టుకోవాలి. తర్వాత ప్లెసివా టూ ఫిఫ్టీ ఎంఎల్ దాకా కొట్టుకోవాలి. Movento energy two fifty M L కొట్టుకోవాలి. తర్వాత SLR డిసైడ్, SLR వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ దాకా కొట్టుకోవాలి. డిసైడ్ టూ ఫిఫ్టీ, చిన్న మొక్కలు అయితే two fifty gram two fifty grams, పెద్ద మొక్కలు అయితే five hundred grams, two fifty నుంచి ఫైవ్ హండ్రెడ్ దాకా కొట్టుకోవాలి. అది మీడియంగా ఉంటే ఉధృతి వంద రెండు వందల మొక్కల దాకా ఉంటే. తక్కువగా ఉన్నప్పుడు అక్కడక్కడ మొక్క, అక్కడ ఒక మొక్క, అక్కడ ఒక మొక్క, ఒక పది ఇరవై మొక్కలు ఉన్నప్పుడు తక్కువగా ఉన్నప్పుడు ఏమేమి కొట్టుకోవాలి? ఏం కొట్టుకోవాలంటే Leonis, Leonis four hundred M L దాకా కొట్టుకోవాలి. తర్వాత Hercules, Hercules two fifty grams దాకా కొట్టుకోవాలి. తర్వాత రాన్ఫెన్, రాన్ఫెన్ టూ ఫిఫ్టీ ఎంఎల్ దాకా కొట్టుకోవాలి. తర్వాత hundred hundred ten thousand P P M వేప కషాయం అది టూ ఫిఫ్టీ ఎంఎల్ కొట్టుకోవాలి. తర్వాత మేత్రిన్ వంద వంద నుంచి నూట యాభై గ్రాముల దాకా కొట్టుకోవాలి. వంద అంటే తక్కువగా చిన్న మొక్కలప్పుడు, నూ నూట యాభై గ్రాములు అంటే పెద్ద మొక్కలప్పుడు పూత కాతకులు వచ్చిన తర్వాత. ఓకేనా? ఇవండి డోసేజ్లు. తర్వాత నేను ఇంకో విషయం చెప్పాలనుకున్నది ఏంటంటే, కొత్తగా ఎంటర్ అయ్యాము, కొద్దిగా ఎడిటింగ్లో కానీ తమ్మునైల్లో కానీ బాగాలేకపోతే అడ్జస్ట్ అవ్వండి. ఎడిటింగ్లో కొద్దిగా సరిగ్గా పూర్తిగా నేర్చుకోలేదు, ఏదో కొద్దిగా నేర్చుకొని దిగేసాం. ఎడిటింగ్లో తేడా ఉన్నా కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. ఓకేనా? తమ్మునైల్స్ కూడా అంత పక్కా అన్నలు పెడుతున్నట్టు అంత ఇంట్రెస్టింగ్గా క్యాచీగా లేదు తమ్మునైల్ నాది, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే కరెక్ట్ పాయింట్లు అయ్యి డ్యామ్ షూర్గా చెప్తున్నాను కాబట్టి, మంచి మంచి టెక్నికల్ చెప్తున్నాను కాబట్టి కంటెంట్ ఉంది, కానీ క్రియేటివిటీ కొద్దిగా తక్కువ ఉంది, అడ్జస్ట్ అవ్వండి. ఓకేనా? ఇంకో పాయింట్ వచ్చేసరికి మీ పంటలో ఏమేమి కొడితే కొట్టిన ఏమిటి మంచి రిజల్ట్స్ ఏమేమి వచ్చినాయో మీరు రాసి పెట్టుకోండి. లక్షలు లక్షలు పెట్టుబడులు పెడుతున్నాం మనం, ఫలానా కాంబినేషన్ కొట్టాను బాగా పనిచేసిందంటే అది ఒకసారి రాసి పెట్టుకోండి, లేదంటే మైండ్లో గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ కాంబినేషన్ మళ్ళీ రిపీట్ చేసుకోవచ్చు నెక్స్ట్ ఇయర్కైనా, ఈ సంవత్సరంలో మళ్ళీ అయినా దోమ మీద ఫలానా కొట్టాను మంచి కాంబినేషను భలే రిజల్ట్లో కనిపించింది, అవి గుర్తుపెట్టుకోండి. లేకపోతే బాటిల్ దాచిపెట్టుకోండి, లేదంటే ఒక పేపర్ మీద రాసి పెట్టుకోండి. లక్షల లక్షలు బంగారాలు తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి మనం చేస్తున్నాం కాబట్టి ఆ కాంబినేషన్ అనేది గుర్తుపెట్టుకోండి, మీకు రిజల్ట్ వచ్చింది. ఎవరు చెప్పి పలానా అన్న చెప్పాడు, అన్న ఎప్పుడైనా చెప్తాడులే, ఎవరొకరు చెప్తారులే, ఆయన ఫాలో అవుదాం అంటే ఆయన ఏ చెప్పొచ్చు, ఏదైనా జరగచ్చు, అవన్నీ పెట్టుకోబాకండి. మీకు నచ్చిన కాంబినేషన్ రాసి పెట్టుకోండి, లేకపోతే డబ్బాలు దాచి పెట్టుకోండి, రిపీట్ చేసుకోండి. ఓకేనా? ఎవరి మీద ఆధారపడకండి మెయిన్గా. నేను ఒక కంపెనీలో ఎంప్లాయ్ అండి. నాకు నెల నెల టార్గెట్లు ఉంటాయి, మంత్లీ టార్గెట్లు ఉంటాయి, ఇయర్లీ టార్గెట్లు ఉంటాయి, డైలీ ఫాలోఅప్ ఉంటాయి. నా నా కంపెనీ పని నేను చేసుకోవాలి కాబట్టి కొద్దిగా బిజీగా ఉన్నప్పుడు ఫోన్ లేకపోతే వాట్సాప్ చేయండి, దానికి నేను రిప్లై ఇస్తాను. ఎందుకంటే మాకు నా కంపెనీ కూడి అన్నం పెడుతుంది కాబట్టి కంపెనీకి నేను పని చేసి పెట్టాలి, తప్పదు అది. మార్నింగ్ ఫీల్డ్కి వెళ్ళి మధ్యాహ్నం అన్న లంచ్కి వచ్చిన గ్యాప్లో వీడియో తీసుకోవాలి, ఆ గ్యాప్లోనే తర్వాత నైట్ ఎడిట్ చేసుకోవాలి, తర్వాత అప్లోడింగ్ చేసుకోవాలి, చాలా చాలా పనులు ఉంటాయి ఒక వీడియో రిలీజ్ కావాలంటే. సో ఆ గ్యాప్లో చేసుకుంటున్నాను నేను, అర్థం చేసుకోండి. వెంట వెంటనే వీడియోస్ రావట్లేదని కొంతమంది కామెంట్ పెడుతున్నారు. నా డ్యూటీ నేను చేసుకొని మధ్యలో ఆ లంచ్లో గ్యాప్లో నేను ఎడిటింగ్ కానీ వీడియో రికార్డింగ్ కానీ ఇవన్నీ చేస్తున్నాను. సో ప్లీజ్, అంటే తొందర తొందరగా వీడియోలు రావట్లేదంటే అర్థం చేసుకోండి, ఓకేనా? కొద్దిగా అర్థం చేసుకొని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.